ఇంగ్లాండ్ పర్యటనలోని నాలుగవ టెస్ట్ మ్యాచ్ కోసం టీమిండియా సన్నాహాలు ప్రారంభించేసింది. అయితే జూలై ఇరవై మూడు నుంచి మాంచెస్టర్లోని ఓల్డ్ ట్రాఫర్డ్ మైదానంలో జరగనున్న ఈ మ్యాచ్లో ఈ మ్యాచ్ సిరీస్లో తిరిగి రాణించడానికి ఒక అవకాశం మాత్రమే కాదు, చాలామంది ఆటగాళ్లకు తమను తాము నిరూపించుకోవడానికి చివరి అవకాశం. అయితే ఇంగ్లాండ్ ప్రస్తుతం సిరీస్లో రెండు ఒకటితో ఆధిక్యంలో ఉంది. ఈ సిరీస్ను భారత్ గెలవాలంటే నాలుగో టెస్టు తప్పక గెలవాల్సిందే. ఈ కీలక మ్యాచ్కు ముందు భారత శిబిరాల్లో చాలా కీలకమైన మార్పులు చోటు చేసుకోవచ్చు. అయితే ఈ విషయాన్ని అంటే ఈ మార్పు విషయాన్ని గౌతమ్ గంభీర్ అయితే బహిరంగంగా కొంతవరకు చెప్పడం లేదు. అయితే ఇక్కడ ఈ ఘర్షణలో జస్ప్రీత్ బుమ్రా, కరుణ్ నాయర్లకు ప్లేయింగ్ ఎలెవెన్ నుంచి బయటపడే మార్గాన్ని కనిపిస్తుంది. వీరు లేనప్పుడు జట్టు యాజమాన్యం కొంతమంది కొత్త ముఖాలను, అనుభవజ్ఞులైన ఆటగాళ్లను రంగంలోకి దింపేందుకు సిద్ధమైంది. మాంచెస్టర్ టెస్ట్ కోసం ప్లేయింగ్ ఎలెవెన్ ఎలా ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం. అయితే ప్లేయింగ్ ఎలెవెన్లో మనం చూసినట్టయితే మొదటగా బ్యాటింగ్లో ఎక్కువగా తడపడుతుంది కాబట్టి బ్యా మన భారత జట్టు ఇక యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ ఇన్నింగ్స్ ప్రారంభిస్తారు. అయితే ఇక ఈ జోడీకి బలమైన ఆరంభం ఇచ్చే బాధ్యతను కలిగి ఉంటుంది కాబట్టి వీళ్ళిద్దరూ బాగా ఆడాలి. అయితే ఇక ఆ తర్వాత విషయంలోకి వచ్చినట్టయితే నిరంతరం అవకాశాలు ఇస్తున్నప్పటికీ కూడా కరుణ్ నాయర్ విఫలమయ్యాడు. దీని కారణంగా జట్టు యాజమాన్యం అతన్ని మాంచెస్టర్ టెస్ట్ నుంచి తొలగించి అభిమన్యు ఈశ్వరన్కు అతని స్థానం ఇవ్వచ్చు. అభిమన్యు ఈశ్వరన్ ఇప్పటి వరకు ఇరవై ఏడు సెంచరీలు చేశాడు. దేశీయ క్రికెట్లో తన అద్భుతమైన ప్రదర్శనతో అందరి దృష్టిని ఆకర్షించాడు. అయితే ఇరవై ఏడు సెంచరీలతో పాటుగా తాజాగా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఏకంగా తను ఆరుకు పైగానే సెంచరీలు సాధించాడు. ఇప్పుడు అతను అంతర్జాతీయ స్థాయిలో తనను తాను నిరూపించుకునే అవకాశం పొందవచ్చు. మరోవైపు కరుణ్ నాయర్ గురించి మాట్లాడుకుంటే అతను ఆరు ఇన్నింగ్స్లో నూట ముప్పై పరుగులు మాత్రమే చేశాడు. కెప్టెన్ యువ బ్యాట్స్మెన్ శుభ్మన్ గిల్ నాలుగో స్థానంలో బ్యాటింగ్కి వస్తాడు. అతను ఆరో ఆరు ఇన్నింగ్స్లో నూట ఒక్క పరుగుల సగటుతో ఆరు వందల ఏడు పరుగులు చేశాడు కాబట్టి ఇక అతని బ్యాటింగ్కి ప్రాబ్లం లేదు. కానీ అతని అతని బ్యాట్ కూడా గత మ్యాచ్లో నిశ్శబ్దంగా ఉండటం వల్లే లార్డ్స్ మైదానంలో ఓటమిని భారత్ చవి చూడాల్సి వచ్చింది. ఇక అందుకని ఈసారి ఖచ్చితంగా ఆడి తీరాల్సిందే. అయితే ఇక రిషబ్ పంత్, కేఎల్ రాహుల్, అలాగే మిగతా ఆటగాళ్ళు జడేజా, బుమ్రా వీళ్ళందరూ కూడా యథావిధిగా వస్తారు. కానీ అభిమన్యు ఈశ్వరన్ మాత్రం కనీసం ఖచ్చితంగా ఈ మ్యాచ్లో తీసుకురావాలని పెద్దలు కోరుతున్నారు. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ని తీసుకోకుండా తప్పు చేసిన గంభీర్ కనీసం అభిమన్యు ఈశ్వరన్ లాంటి ఒక యువ ఆటగాడికి చోటిస్తే ఖచ్చితంగా అతను నిరూపించుకుంటాడన్న ఆశాభావాలు కనిపిస్తున్నాయి. అయితే రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్, నితీష్ రెడ్డి రెడ్డిలో ఎవరిని తీసుకుంటారు అనేది కనుక చూసినట్టయితే ఖచ్చితంగా ఇక్కడ జడేజా అయితే కన్ఫర్మ్ ఉంటాడు, నో డౌట్, దానిలో ప్రాబ్లమే లేదు. ఇక నితీష్ రెడ్డా సుందర అని కనుక చూస్తే మేము ఏమో మేబీ ఈసారి సుందర్కి అవకాశం ఇవ్వచ్చు నితీష్ రెడ్డి పైన ఈ వెయిట్ వేసి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.